రోజు నా కోసం ఆత్మీయ కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారు కదా? ఉదయకాల సమయంలో కొద్ది నిమిషాలు దేవుని మాటలు ధ్యానం చేద్దాం. ముందుగా చిన్ని ప్రార్థన. పరిశుద్ధుడ, పరలోకమందున మా తండ్రి, నీకు వందనాలు ప్రభువ. గొప్ప దేవుడా, నీ స్తోత్రములు తండ్రి. ఈ సమయంలో నీ మాటలు వినటానికి ఆశ కలిగి మేము ఉంటుండగా మా అందరితో మీరు మాట్లాడమని యేసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఈరోజు దేవుని వాక్యము కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 2వ వచనము. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 2వ వచనము. మరియు గృహ నిర్వాహకులలో ప్రతివాడును నమ్మకమైన వాడైయుండుట ఆవశ్యకము. ఈ వాక్య భాగాన్ని మనం గమనించినట్లయితే నమ్మకం గురించి ఇక్కడ మనము చూస్తూ ఉన్నాము. అయితే ఏ విషయాల్లో మనము నమ్మకము కలిగి ఉండాలి అంటే, మరియు గృహ నిర్వాహకులలో ప్రతి వాడును. ఈ వాక్యాన్ని మనం గమనించినప్పుడు ప్రతి వాడు కూడా, ప్రతి ఒక్కరు కూడా ఎలా ఉండాలి అంటే నమ్మకమైన వారిగా ఉండాలి. ఈ లోకంలో దేవుడు మనల్ని ప్రేమించి మనకిచ్చినటువంటి గృహములు, మనకిచ్చినటువంటి స్నేహితులు, మనకిచ్చినటువంటి బంధువుల మధ్య మనము నమ్మకము కలిగిన వారిగా ఉండాలి. అయితే ఈ లోకంలో మనము పరిశీలన చేసినట్లయితే ఏ ఒక్కరు కూడా నమ్మకము కలిగినటువంటి వ్యక్తులు మనకి కనిపించినటువంటి పరిస్థితులు మనము చూస్తూ ఉన్నాము. ప్రతి ఒక్కరు కూడా నమ్మకము లేనటువంటి వ్యక్తులుగా జీవిస్తున్న రోజుల్లో మనము ఉన్నాము. దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది, ప్రతి వాడు, ప్రతి ఒక్కరు కూడా ఏమి కలిగి ఉండాలి అంటే నమ్మకము కలిగి ఉండాలి. మనకిచ్చినటువంటి గృహములో దేవుడు మనకిచ్చినటువంటి బంధువుల మధ్య, దేవుడు మనకిచ్చినటువంటి స్నేహితుల మధ్య మనమేమి కలిగి ఉండాలి? నమ్మకాన్ని కలిగి ఉండాలి. ఎవరైతే నమ్మకము కలిగి ఉంటారో, ఎవరైతే నమ్మకముగా జీవిస్తారో వాళ్ళకి ఒక విలువ అనేది ఉంటుంది, ఒక వాల్యూ అనేది ఉంటుంది. ఎవరైతే ఈ నమ్మకత్వం లేకుండా జీవిస్తారో వారి యొక్క మాటలు వారు ఎవరు నమ్మే విధంగా ఉండవు. అయితే ఈ వాక్యము విన్నటువంటి మనము, ఈ మాటలు వింటున్నటువంటి మనము ఏ విషయాల్లో నమ్మకంగా ఉండలేకపోతున్నా ఒకసారి పరిశీలన చేసుకుందాం. ఏ విషయంలో నమ్మకంగా జీవించలేకపోతున్నావో మనల్ని మనము పరిశీలన చేసుకుని నమ్మకము కలిగి జీవించే వారిగా ఉండాలని దేవుని వాక్యమును బట్టి మనవి చేస్తూ ఉన్నాను, మిమ్మల్ని బ్రతిమలాడుతూ ఉన్నాను. మనకిచ్చినటువంటి కుటుంబంలో మనము నమ్మకముగా ఉండాలి. మనకున్నటువంటి ఉద్యోగములో మనము నమ్మకముగా ఉండాలి. మనము ఉన్నటువంటి స్నేహితుల మధ్య మనము నమ్మకముగా ఉండాలి. ఎందుకంటే దేవుని ఎరిగినటువంటి మనము, దేవుణ్ణి అంగీకరించినటువంటి మనము, దేవుణ్ణి తెలుసుకున్నటువంటి మనము నమ్మకము కలిగి జీవించాలి. దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును. సామెతల్లో మనం చూసినట్లయితే నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును. ఈరోజు దీవెనలు పొందుకోవాలి అంటే మనము నమ్మకము కలిగి ఉండాలి. మనము యథార్థత కలిగి జీవించాలి. ఈ లోకంలో ఉన్నటువంటి మనుషుల వైపు మనం చూడకుండా దేవుని వైపు మనం చూసి నడవగలిగినట్లయితే, నమ్మకముతో ఆయన్ను వెంబడించినట్లయితే మనము దీవెనలు పొందుకోవటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఏ విషయంలో మనము నమ్మకము లేనటువంటి వారిగా జీవిస్తూ ఉన్నామో ఒకసారి పరిశీలన చేసుకుందాం. మనము నమ్మకమై ఉండాలి. అది ఆవశ్యకము, అంటే అది అవసరమై ఉన్నది అని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. గృహ నిర్వాహకులలో ప్రతి వాడును నమ్మకమైన వాడయుండుట ఆవశ్యకము. అది తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ ఏమి కలిగి ఉండాలి అంటే నమ్మకాన్ని కలిగి జీవించేవారిగా ఉండాలి. భార్య భర్తల మధ్య నమ్మకము, పిల్లల మధ్య నమ్మకము, మన ఉద్యోగం చేసే కొలీగ్స్ మధ్య మన నమ్మకము కలిగి ఉండాలి. మనకంటూ ఒక గుర్తింపును కలిగి ఉండాలి. అట్టి విధంగా మనం కలిగినప్పుడు మన నమ్మకం ద్వారా ఇతరులకి సువార్తను ప్రకటించవచ్చు. మన యొక్క నమ్మిక ద్వారా ఇతరులకి దేవుణ్ణి పరిచయం చేయొచ్చు. కాబట్టి ఈ మాటలు వింటున్నటువంటి మనమందరము కూడా ఇది మొదలుకుని ప్రతి విషయంలో నమ్మకమైన వారిగా ఉండటానికి దేవుడు కృపనిచ్చి నడిపించునుగాక. ఆమేన్.